మీ జుట్టు ఎక్కువగా ఊడిపోతుందా? అయితే అస్సలు బాధపడకండి. జస్ట్ ఈ రెండే పదార్థాలతో మీ జుట్టుని చాలా ఒత్తుగా షైనీగా చేసుకోవచ్చు. ఇది ఒక మ్యాజిక్ టానిక్లా మీ హెయిర్ పైన పనిచేస్తుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మీ హెయిర్ లెంత్ని బట్టి ఎగ్స్ వేసుకోండి. నా హెయిర్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి నేను 2 ఎగ్స్ వేసుకున్నాను. మీ హెయిర్ లెంత్ని బట్టి 1 or 2 అనేది వేసుకోండి. తర్వాత 1 స్పూన్ ఆముదం. నేను స్మెల్ రాకుండా ఉండడానికి రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్స్ వేసాను. ఒక 3 డ్రాప్స్ వేసుకున్నాను. దీనివల్ల స్మెల్ అయితే అస్సలు రాదు. మంచిగా వేసుకొని మిక్సీ జార్లో మంచిగా పేస్ట్లా చేసుకున్న తర్వాత హెయిర్ని చిక్కులు లేకుండా కోమ్ చేసుకొని దీన్ని మాడకు, ఇది ఇంపార్టెంట్ ఏంటంటే మాడకు బాగా అప్లై చేసుకొని మాడపైన ఇది పడగానే మంచిగా మాడైతే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మాడపైన దీని తల కింద మంచిగా స్ప్లిటెన్స్ ఉంటాయి కదా, హెయిర్ బ్రేకేజెస్, అవి కూడా తగ్గిపోతాయి. హెయిర్కి చివర్లో కూడా దీన్ని మంచిగా ఇలా పైనుంచి కింది వరకు బాగా అప్లై చేసుకుని ఒక 10 మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత ఒక 40 నిమిషాల తర్వాత షాంపూతో తలస్నానం చేయండి. మీ జుట్టు చాలా షైనీగా ఉంటుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి.